ఆదివారం లయన్స్ క్లబ్ గూడూరు ఆధ్వర్యంలో లయన్స్ జోన్ చైర్మన్ కె ఆదిశేషారెడ్డి చేతుల మీదుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రతి నెల పలు సరుకులు అందించే పేదలకు వారానికి సరిపడ కూరగాయలు మరియు చీరలు, దుప్పట్లు అందించడం జరిగింది. మరియు ఒక పేదరాలి జీవన భృతి నిమిత్తం బడ్డీ కొట్టు నిమిత్తం అవసరమైన సరుకులను అందించడం జరిగింది. ఈ కార్యక్రమాలకు అధ్యక్షుడు ఆర్ రవిచంద్ర దాతృత్వం వహించగా సరస్వతి శిశు మందిరంలోని పేద పిల్లల సహాయార్థం లయన్ రూపేష్ రెడ్డి రెండు వేల రూపాయలు అందించడం జరిగింది. సాయిరాం వృద్ధాశ్రమనందు లయన్ ఎం రాధాకృష్ణ వారి తండ్రి పేరున అన్నప్రసాదం మరియు క్లబ్ సెక్రటరీ కె శివయ్య దాతృత్వంతో వృద్ధాశ్రమానికి నాకు ఒక మిక్సీ అందించడం జరిగింది.
Right sir.
ఈ విధంగా పిల్లల్లాగా చూసుకుంటున్నట్టున్నారు. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఆయురారోగ్యం ఉండాలని కోరుకుంటున్నాను.
Sir thank. Right.
ఎక్కువగా అక్కడ ఉన్నారు కదా.
అవును, అట్లే ఉంది.
అది మళ్ళీ చిన్నోడా, అది ఒకటి మధ్యలో
మధ్యలో పెద్ద
పేరు పేరు
డోనర్ డోనర్ పేరు.
అలాగట్ల.
ఆ కత్తితోనే.
కట్ చేయాలా?
ఫోటో తీసుకుంటాం రూపేష్ అంటే కెమెరా
ఈ వృద్ధాశ్రమానికి లయన్స్ క్లబ్ వారు అందరూ వచ్చి ఈరోజు ఈ వృద్ధులందరికీ అన్నదానాన్ని చేయించినందుకు ఆ లయన్స్ క్లబ్ వారి గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే మాకు ప్రతి నెల లయన్స్ క్లబ్ వారు ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటారు. చలికాలం దుప్పట్లు ఇచ్చారు, మంచాలు లేవంటే ఇచ్చారు, ఒక గడి ప్రాబ్లంగా ఉందంటే రేకులు కూడా వేయించారు. ఏదో ఒక సహాయం ఈ పెద్దలకి అవసరము అన్న వెంటనే ఆపద అంటే లయన్స్ క్లబ్ వారు ముందుకు వచ్చి సహాయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు ఆదిశేషారెడ్డి సార్ గారు కూడా వచ్చి ఈ పెద్దలందరినీ చూసి ఆ సార్ కూడా సహాయం చేస్తూ ఉన్నారు. ఆ సార్ గారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ అన్న ప్రసాద వితరణ దాత ముంజులూరు వేణుగోపాలరావు గారి జ్ఞాపకార్థం ముంజులూరు వారి కుమారుడు ముంజులూరు రాధాకృష్ణ గారు వాళ్ళు అడగడంతోనే వాళ్ళ సహృదయంతో ఈ కార్యక్రమానికి మాకు అంగీకరించాడు. వాళ్ళకి సర్వదా నేను కృతజ్ఞతలు.
వచ్చిన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ రవిచంద్రకు, అలాగే సెక్రటరీ శివయ్య గారికి, ట్రెజరర్ సాయి గారికి, అలాగే ఈరోజు మనకు చీఫ్ గెస్ట్గా విచ్చేసిన ఆదిశేషారెడ్డి గారి వారి శ్రీమతి గారికి, అలాగే సూళ్లూరుపేట నుంచి ఇచ్చేసిన లయన్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఇంత దూరం వాళ్ళు వచ్చి ఈరోజు మన యొక్క జోన్ విజిట్ని సక్సెస్ చేసినందుకు మా జోన్ చైర్మన్ గారికి మా క్లబ్ తరఫున హృదయపూర్వకమైన వందనాలు అర్పిస్తున్నాను. ముఖ్యంగా ఈ ఆశ్రమం తీసుకుంటే మన లయన్స్ క్లబ్కి దీనికి చాలా అవినాభావ సంబంధం ఉంది సార్. ఎన్నో సంవత్సరాలుగా మనం ఎంతోమంది ప్రెసిడెంట్లు ఇక్కడికి వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి మనకు దీనికి అవినాభావ సంబంధం, ఎక్కడ ఏది జరిగినా కూడా మనం ఈ ఆశ్రమంలోనే మనం ఇస్తూ ఉంటాం. మొన్ననే మనకు మన సీనియర్ మెంబర్ మస్తాన్ గారి మనవడు పుట్టినరోజుకు కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రూమ్ కూడా మనకు కడివేటి చంద్రశేఖర్ అని ప్రెసిడెంట్ ఉన్నప్పుడు వాళ్ళు కట్టించడం జరిగింది. ఆ విధంగానే మనకు ఇప్పుడు మన రియాజ్ గారు చెప్పినట్టుగా మన ఎమ్మెల్యే గారు ఆ పైన ఫస్ట్ ఫ్లోర్ వేయడం వేయించడం జరిగింది. ఈ ఫ్లోరింగ్ కూడా అంతకుముందు వేరే వేయించున్నాము, తర్వాత మళ్ళీ టైల్స్ కావాలి వేస్తున్నారు. ఈ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం ఆమెని మన కళ్యాణి గారిని ముఖ్యంగా దండి ఆమెని అభినందించాల్సిన విషయం ఉంది. ఎంతో చిన్న ఆశ్రమంని ఎక్కడా ఏమీ లేని నిర్మాణాన్ని ఒక నిర్మాణం ఒక రూపుదిద్ది ఈరోజు ఒక ముప్పై ఐదు మందికి ఆశ్రమం ఏర్పాటు చేసినందుకు ఆమెకి లయన్స్ క్లబ్ తరఫున హృదయపూర్వకమైన వందనాలు అర్పిస్తున్నాను. కాబట్టి మన మిత్రులు రాధాకృష్ణ గారు, మన శివయ్య గారు ఈరోజు వారు సహృదయంతో వారి భోజనం, అలాగే వాళ్ళకి కావాల్సిన మిక్సీ అడిగారు పోయినసారి నేను ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు. అది మనసులో పెట్టుకుని ప్రెసిడెంట్ గారు దాన్ని కూడా అరేంజ్ చేసి శివయ్య గారి ద్వారా ఇప్పించడం చాలా సంతోషమైన విషయం. కాబట్టి మనం ఇలాంటి కార్యక్రమాల్లో మనం పాల్గొని మన యొక్క దాతృత్వాన్ని మనం చాటుకునే దానికంటే కూడా మన హృదయం ఆనందంతో ఉప్పొంగేలాగా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడే పనిచేస్తే బాగుంటుందని లయన్స్ యొక్క ఉద్దేశం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.